వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ 23 గురువారం ఉదయం 11 గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు, 37వ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, RR Peta, Venkateswara Swamy temple road, Eluru.
ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే వీరుడై కదిలను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే సైన్యమయ్యి కదిలను జగనన్నా, తన సాయం మనమన్నా. వంట రోడ్డు జగన్ అంటూ ఎగిరెగిరి పడుకుంటూ కూటమేదో కట్టుకొని వస్తున్నారు కదా. జగన్ వెంట జనమున్నారు, జగన్ బలం మేమన్నారు, తరిమి కొడతారు అని చాటి చెప్పు పదా పదా. ఇటు పక్క ఒక్కడు అటు పక్క మందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం. ఇటు పక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాడ ఎల్లప్పుడు సిద్ధం. రాయలసీమకొస్తావా సిద్ధం సిద్ధం, కోనసీమకొస్తావా సిద్ధం సిద్ధం, ఉత్తరాంధ్రకొస్తావా సిద్ధం సిద్ధం, అభివృద్ధిని చూస్తావా సిద్ధం సిద్ధం, పల్లె పల్లెకొస్తావా సిద్ధం సిద్ధం, ప్రభుత్వ బడికి వస్తావా సిద్ధం సిద్ధం, గ్రామ సచివాలయం వస్తావా సిద్ధం సిద్ధం, వాలంటీర్లు చూస్తావా సిద్ధం సిద్ధం. వాడు వీడు ఎవ్వడన్న కూడి రండిరా, ఆంధ్రలోని ప్రతి గడపను అడిగి చూడరా. పెద్ద కొడుకులాగా జగన్ సేవలు చేస్తున్నాడంటూ మళ్ళీ తప్పక ఫ్యాను గుర్తుకు ఓట్లేస్తామంటూ. ఇటు పక్క ఒక్కడు అటు పక్క వందలు, ఎవరన్నీ చెప్పినా మా గెలుపు తథ్యం.
ఏ ఇటు ప్రజల నమ్మకం అటు అధికార దాహం, సై అంటే సై సై రా ఎప్పుడు మేం సిద్ధం.
ఇటు ప్రజల నమ్మకం అటు అధికార దాహం, సై అంటే సై సై రా ఎప్పుడు మేం సిద్ధం.
ఏ మాట ఇస్త తప్పడు సిద్ధం సిద్ధం, మడమ వెనక తిప్పడు సిద్ధం సిద్ధం, కష్టాలన్నీ వచ్చినా సిద్ధం సిద్ధం, పట్టు విడవనోడురా సిద్ధం సిద్ధం. రాష్ట్రమంతా తిరుగుతాం సిద్ధం సిద్ధం, సంక్షేమం చూపుతాం సిద్ధం సిద్ధం. ఏ సుక్క మడత పెట్టినాము చూసుకోండిరా, ప్రజల పరిపాలనకు గుర్తే ఇదిరా. మేనమామలాగా జగను వెన్ను తన్నుకున్నదంటూ రాజన్న రాజ్యాన్నే మళ్ళీ సాధిస్తామంటూ. ఇటు పక్క లోకలు అటు నాన్ను లోకలు, దమ్ముంటే రండిరా ప్రజల మధ్యకొద్దాం.
ఇటు పక్క లోకలు అటు నాన్ను లోకలు, దమ్ముంటే రండిరా ప్రజల మధ్యకొద్దాం.
ఇటు పక్క సింగిలు అటు పక్క దొంగలు, మీ కుట్రలు బయట పెట్ట మేమంతా సిద్ధం.
ఇటు పక్క సింగులు అటు పక్క దొంగలు, మీ కుట్రలు బయట పెట్ట మేమంతా సిద్ధం.
ఆ బడుగుల్ని అడుగుతావా సిద్ధం సిద్ధం, బలహీనులను అడుగుతావా సిద్ధం.
గవర్నమెంట్ కాలేజీని ముద్దు ముద్దు, గవర్నమెంట్ కాలేజీని ముద్దు, గవర్నమెంట్ కాలేజీని ముద్దు, గవర్నమెంట్ కాలేజీని ముద్దు.
ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే వీరుడై కదిలను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే సైన్యమయ్యి కదిల.
కనుక్కోండి, చెప్పండి.
కన్స్ట్రక్షన్కి ఎంత కాస్ట్ అయితే అవుతుందో అది వాళ్ళ పేమెంట్ ఫీజు కింద వాళ్ళు వస్తుంది. సీట్స్ ఇవ్వండి అని అడగడానికి ఇప్పుడు ఇదంతా కోటి సంతకాలు పెట్టి మనము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం అనమాట. దీన్ని ప్రైవేటైజేషన్ చెయ్యొద్దు, గవర్నమెంటే కన్స్ట్రక్షన్ చేసి గవర్నమెంట్ సీట్సే ఇవ్వండి. మీకు తెలుసు, you know the difference between government seats and private seats. ఇప్పుడు మీరందరూ చదువుకుంటున్నారు, మనకి గవర్నమెంట్ సీట్స్ అయితే ఎంతకు వస్తుంది అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. పేమెంట్ అయితే ఏముంది, డబ్బున్న వాళ్ళు చదువుకుంటారు, పేదవాళ్ళు ఎందుకు చదువుకోవాలి? సో ఇది గవర్నమెంట్ సీట్స్ మాత్రమే ఉంచండి, ప్రైవేటైజేషన్ చెయ్యొద్దు, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పడానికి ఇప్పుడు మనం ఈ కోటి సంతకాల ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. సో పేరు, ఫోన్ నెంబర్ సైన్ చేయండి.
ఒక్కడే వీరుడై కదిలను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా. ఒక్కడే సైన్యమయ్యి కదిలను జగనన్నా, తన సాయం మనమన్నా. వంట రోడ్డు జగన్ అంటూ ఎగిరెగిరి పడుకుంటూ కూటమేదో కట్టుకొని వస్తున్నారు కదా. జగన్ వెంట జనమున్నారు, జగన్ బలం మేమన్నారు, తరిమి కొడతారు అని చాటి చెప్పు పదా పదా. ఇటు పక్క ఒక్కడు అటు పక్క మందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం.
ఇటుపక్క ఒక్కడు అటుపక్క వందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం.
ఇటు పక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాడ ఎల్లప్పుడు సిద్ధం.
ఇటుపక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాట ఎల్లప్పుడు సిద్ధం.
రాయలసీమకొస్తావా సిద్ధం సిద్ధం, కోనసీమకొస్తావా సిద్ధం సిద్ధం, ఉత్తరాంధ్రకొస్తావా.
కోటి సంతకాల కార్యక్రమం, కోటి సంతకాల కార్యక్రమం. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం, ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం, ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం.
వావిలపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీలపై పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీపై పీపీపీ విధానాన్ని, ప్రైవేటీకరణను.
ఈరోజు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమం, మెడికల్ కాలేజీ పీపీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వమే మెడికల్ కాలేజీలన్నీ నిర్వహించాలని కోరుకుంటూ సంతకాల కార్యక్రమం చేపట్టాం. ఇందులో భాగంగా ఏలూరు నియోజకవర్గంలో గత వారం రోజుల నుంచి మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన వస్తుంది. విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అలాగే పేద ప్రజలు, మధ్యతరగతి వారు అందరూ కూడా ఈ యొక్క పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ దీన్ని రద్దు చేయాలి, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు, దీని మూలాన పేద విద్యార్థులకు అందరికీ కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. వారి యొక్క పిల్లల భవిష్యత్తు వైద్య విద్యలో వారందరూ కూడా చదువుకుని డాక్టర్లు అవ్వాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని 2004లో మనకి వచ్చిన ఈ యొక్క ఉచిత విద్య కార్యక్రమంలో ఎంతోమంది పిల్లలు ఇవాళ ఇంజనీర్లు అయ్యి వారందరూ కూడా వారి తల్లిదండ్రులకు సుఖ సంతోషాలు అందజేస్తా మంచి వైద్యం చేయించుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా చేస్తున్నారు. అలాగే వారందరూ కూడా వైద్య విద్య అభ్యసిస్తే మనకి ఇక్కడ ఆంధ్రదేశంలో వైద్యులు ఎక్కువ పెరుగుతారు. ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ వైద్యులు లేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని అందరూ కూడా హర్షించి దీన్ని ప్రైవేటీకరణ చేయకూడదు, ప్రభుత్వపరం చేయాలని కోరుకుంటున్నారు. దీనిపై మేము ఏలూరులో సుమారు 60,000 సంతకాలు చేయడానికి నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగా ఇప్పటికే 10,000 సంతకాలు పూర్తయినాయి. మేము ఈ కార్యక్రమాన్ని 15 రోజుల్లో పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి డివిజన్లోనూ మా యొక్క పార్టీ నాయకులు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతులను చేసి వారి యొక్క ఆలోచన విధానాన్ని, మా యొక్క ఆలోచన విధానాన్ని వాళ్ళకి తెలియపరిచి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి 5 కాలేజీలు పూర్తి చేసి పేద బడుగు బలహీన వర్గాలకి వైద్య విద్యని అందించిన మహోన్నత నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా హేమైన చర్య. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దీనివల్ల పేద బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులు వైద్యం చదవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని తెలియజేస్తూ, మరి కోటి సంతకాల సేకరణలో భాగంగా మేము సంతకాలు సేకరించి గవర్నర్కి వినతిపత్రం సమర్పించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కూటమి ప్రభుత్వం దీన్ని మానుకోకపోతే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి చాలా తీవ్రంగా దీన్ని పరిగణిస్తుందని చెప్పి మేము తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఏలూరు నియోజకవర్గంలోని జేపీ గారు ఆధ్వర్యంలోని కోటి సంతకాల కార్యక్రమం అన్నది మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇది మన అందరం కూడా ఎందుకు చేస్తున్నాము అని అంటే, ఈరోజు మన సిఆర్రెడ్డి కాలేజెస్ స్టూడెంట్స్ దగ్గర నుంచి సంతకాలు సేకరణ చేయడం అన్నది స్టార్ట్ చేశాము. ఇది ప్రైవేటైజేషన్ అన్నది ఎంత దారుణమైన పరిస్థితి అని అన్నది కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది కేవలము ఒక పార్టీ పరంగా మేమెవరం కూడా చెయ్యట్లేదు. ఏంటి అంటే ఇప్పుడు మీరందరూ అనుకోవచ్చు, ఇది ఒక పార్టీ పరంగా చేస్తున్నారు, ఒక పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మీ అందరూ కూడా అనుకోవచ్చు, కానీ అది తప్పు. ఎందుకంటే నేను మీ అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నానండి, ఒక పార్టీ పరంగా మేము చేయట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క పిల్లలు కూడా ఈ మెడిసిన్ చదువుకోవాలి అన్నది కోరికుంటుంది. దీనిలోని ఒక పార్టీ బురద జల్లడానికి కూడా మేము ఎక్కడ ప్రయత్నం చేయట్లేదు అని అందరూ కూడా దయచేసి తెలుసుకోండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, అందరూ కూడా దయచేసి ఎవరైతే మెడికల్ చదవాలి అని అనుకుంటున్నారో, మీ పిల్లలు మెడిసిన్ చదవాలి అనుకుంటున్నారో తల్లిదండ్రులు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఏంటి అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దేశవ్యాప్తంగా కూడా నేను చెప్తున్నాను, 17 కళాశాలలు, 17 మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చిన ఘనత కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని నేను చెప్తూ ఉన్నాను. దయచేసి మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. అందరికీ చదువుకున్న వాళ్ళమే, అందరికీ కూడా జ్ఞానం ఉన్న వాళ్ళమే. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిన విషయం ఏంటి అంటే 17 కళాశాలలు, 17 మెడికల్ కాలేజెస్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ తీసుకొచ్చిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఇంకా వేరే ఎవరన్నా ఉన్నారా అన్నది ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక వ్యక్తి పేదవాళ్ళ కోసము చదువు అందించాలి, పేదవాళ్ళు చదువుకోవాలి, పేదవాళ్ళకి ఉన్నత విద్య అందించాలని ఆలోచన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం 17 కాలేజీలు తీసుకొచ్చారు. అందులో 5 స్టార్ట్ అయినాయి. మిగతా పెండింగ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేయాలి అంటున్నారు. ప్రైవేటైజేషన్ చేస్తారు, సరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకళ్ళు వచ్చి తీసుకొని దాన్ని కన్స్ట్రక్షన్ చేస్తారు. నాకు ఒక 100 కోట్లు అయింది కాలేజ్ కన్స్ట్రక్షన్కి అంటారు. వాళ్ళు ఏం ఫ్రీ సీట్స్ ఇవ్వరు కదా, వాళ్ళు ఫ్రీ సీట్స్కి ఎందుకు ఇస్తారు? ఇప్పుడు నాకు 100 కోట్లు ఎంతైతే ఖర్చు అయిందో 100 కోట్లకి ఇంకా నేను ఎక్కువ సంపాదించుకోవాలి అని ప్రతి ఒక్క సీటు కూడా పేమెంట్ సీట్ అనేది చేస్తారు. పేమెంట్ are management seat చేస్తారు. అది కొనుక్కొని చదువుకోవాలి. అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంది? ఇప్పుడు ఒక ఏ విద్య అన్నా కానీ డబ్బు పెట్టి చదవడంలోని తర్వాత ఎక్స్పీరియన్స్తోని వస్తుందేమో కానీ ఒక డాక్టర్ అనేవాడు డబ్బు పెట్టి చదువుకున్నాడు అని అంటే ఆ జ్ఞానం అన్నది, ఆ సర్జరీస్ అన్నది, ఆ ట్రీట్మెంట్స్ అన్నది, ఆ మెడిసిన్స్ అన్నది అది మనుషుల ప్రాణాలతో చెలగాటం ఆడినట్టు అయిపోతుంది. సో అందుకోసమనే మేమందరం కూడా ఏంటి అంటే ఈ ప్రైవేటైజేషన్ వద్దు. ప్రతి ఒక్క పేదవాడి కల చదువు అన్నది, ప్రతి ఒక్క పేదవాడికి కల సొంత ఇంటిది అన్నది. ఈ పేదవాడి కళని నిజం చేసిన ఏకైక వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అంటే మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. రేపు అన్న రోజున ఏపీలోని ఒక డాక్టర్ అంటే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారా అన్న భయంతో మన కూటమి ప్రభుత్వము ఇది ప్రైవేటైజేషన్ చేయడం అన్నది జరుగుతుంది. కేవలము వాళ్ళకి పేరు రాకూడదు అన్న ఉద్దేశంతోనే జరుగుతుంది తప్ప ఇంక ఇందులో వేరేదేమీ లేదు. దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ప్రతి ఒక్కరు తల్లిదండ్రులందరూ కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్క పిల్లలు కూడా చదువుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కోటి సంతకాల పైన సైన్ చేయండి. మేమందరం కూడా రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాము. కోటి మందితో సంతకాలు పెట్టించుకొని ఇది ఎవరికి ఇష్టం లేదు ప్రైవేటైజేషన్ చేయడము అనేసి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాము. సో మీ అందరూ కూడా సంతకాలు చేసి కేవలం ఒక గంట సేపట్లోనే మేము చేయించిన సంతకాలు ఇవి ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అంతే మీరు దీన్ని బట్టే ఆలోచించవచ్చు ఎంత వ్యతిరేకత ఉంది ఈ ప్రైవేటైజేషన్ పైన. సో కంపల్సరీ మేము ఏలూరు నియోజకవర్గం నుంచి కానీ టోటల్ ఏపీ స్టేట్ నుంచి కానీ కోటి సంతకాలు అనేది సేకరించడం జరుగుతుంది. ఇది మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఎలా అయినా కూడా మా మాజీ ముఖ్యమంత్రి వర్యులతో పాటుగా జేపీ గారి ఆధ్వర్యంలో మేమందరము కూడా ఈ ప్రైవేటైజేషన్ని ఆపడానికి, ప్రైవేటైజేషన్ అవ్వకుండా పేదవాళ్ళకి చదువును అందించడానికి ప్రతి ఒక్క ప్రయత్నం మేము చేయగలిగిన ప్రతి ఒక్క ప్రయత్నం కూడా చేస్తామని మనస్ఫూర్తిగా తెలియచేసుకుంటున్నాను. మీ అందరూ కూడా దీనికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల ఉద్యమం, ప్రజా ఉద్యమం చేపట్టడం జరిగిందండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనే కార్యక్రమానికి వ్యతిరేకంగా మేము ఇది చేయడం జరిగింది. ఇది చాలా అనూహ్య స్పందన వస్తుంది ప్రజల్లో నుంచి. మరి ఈ ఉద్యమానికి మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి మెడికల్ కాలేజీ విద్య అనేది పేద మధ్యతరగతి పిల్లలకు ప్రైవేటీకరణ అయితే మరి కోట్ల రూపాయలు పెట్టి చదువుకోలేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కంటే బాగా ఆలోచించి ఈ 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో చాలా వరకు పూర్తయినాయి, కొంతవరకు మరి కొన్ని చోట్ల అక్కడక్కడ 60, 40, 20% వరకు పూర్తవ్వాల్సినవి అవి ప్రభుత్వమే చేపట్టి పూర్తి చేసి మరి పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు విద్య అందించాలని మేము కోరుతున్నామండి. కానీ కూటమి ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా మరి ఈ రకంగా ప్రైవేటీకరణ చేయాలని చూస్తుంది. అది కరెక్ట్ కాదు. మరి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నారు. ఒక 5,000 కోట్ల రూపాయలు మీకు సంవత్సరానికి వచ్చి ఒక 1000 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీకి పెడితే మన ప్రభుత్వ ఆధీనంలోనే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కడికి వెళ్ళి చదువుకోకుండా ఇక్కడే మాకు జరిగింది న్యాయం జరిగింది, ఇక్కడే చదువుకుంటున్నామనే ఆలోచనలోకి వస్తారు. ఒకసారి కూటమి నాయకులు అదొకసారి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి ప్రజలకి న్యాయమైన పరిపాలన అందించాలని, మరి మెడికల్ కాలేజీల విషయంలో ప్రజలకి మీ మద్దతుని ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. Thank you.
మరి ఈరోజు వైఎస్ఆర్సిపి అధినాయకుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఏలూరు నియోజకవర్గానికి మరి మామిలిపల్లి జయప్రకాష్ కోఆర్డినేటర్గా వారి ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు నుండి కొన్ని రోజుల పాటు విద్యార్థుల దగ్గరికే కానీ సంతకాలను మేము సేకరించి గవర్నర్ గారికి సమర్పించాలని ఈరోజు కార్యక్రమాన్ని మేము కంకణం కట్టుకున్నాము. ఒక భారతదేశమే కాదు, విద్యని ఎవరైతే పొందుకుంటారో ప్రపంచంలో ప్రతి ఒక్క దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని అంటే గనక విద్యని ఎవరైతే దూరం చేస్తారో ఆ కూటమి ప్రభుత్వాన్ని మేము దూరం చేయడానికి వారి యొక్క డిమాండ్ని మేము అరికట్టడానికి ఈరోజు ముందుకొచ్చి మహిళల తరపున మరి కుటుంబాలు బాగుపడాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా, గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందాలంటే విద్య ఎంత ప్రాముఖ్యం అనేది దాన్ని దూరం చేసి ప్రైవేటు వ్యక్తులకి ఇవ్వాలని వారి ఆలోచనని రద్దు చేయాలని ఈ రోజు నుంచి కూడా మేమందరికి కూడా అవగాహన కల్పిస్తూ సంతకాల కార్యక్రమాన్ని చేపట్టాము. ఇది ఎంతో విజయవంతంగా ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.